సరే గురు, అలా రెండు వేలు ఉన్నాయా? అయితే పద తిరువణ్ణామలై వెళ్ళొద్దాం. అదే మన అరుణాచలం. రెండు వేలల్లో ఈజీగా తిరువణ్ణామలై ట్రిప్ వెళ్ళడం, రిటర్న్ రావడం ఎలాగో ఈ వీడియోలో చెప్తాను. చాలా మంచి మంచి లొకేషన్స్ షూట్ చేశాను. మొత్తం అంతా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను మా నేనుండే ప్లేస్ నుంచి రాయదుర్గ్ మెట్రోకి వెళ్ళాను. అలా మెట్రోకి వెళ్ళాను. మెట్రో ట్రైన్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి మెట్రో టికెట్ తీసుకుని అలా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత
మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి డైరెక్ట్ ట్రైన్లు అయితే అరుణాచలంకి లేవు. మనం ముందుగా కాట్పాడి జంక్షన్ రీచ్ అవ్వాలి. నేనైతే సికింద్రాబాద్ నుంచి కాట్పాడి జంక్షన్ రీచ్ అవ్వడానికి శబరి ఎక్స్ప్రెస్ని బుక్ చేసుకున్నాను. ఇది మనకి డైలీ మధ్యాహ్నం పన్నెండు ఇరవైకి స్టార్ట్ అవుతుంది. మనం టూ థర్టీకి కాట్పాడి జంక్షన్లో డ్రాప్ చేసేస్తుంది. ఇది స్లీపర్ క్లాస్ మన నాకైతే ఫైవ్ ఎయిటీ పడింది. ఇది డైలీ అవైలబుల్ ఉంటుంది ట్రైన్ సికింద్రాబాద్ నుండి. అలాగే మనం కలవడానికి గుంటూరులో మన సబ్స్క్రైబర్స్ నాకు మెసేజ్ చేశారు. అలాగే అనేసి వెళ్ళే దారిలోనే కదా అనేసి మన సబ్స్క్రైబర్స్ని మీట్ అయ్యి గుంటూరులో అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను మన జర్నీని. మనం కాట్పాడి జంక్షన్ రీచ్ అయిన తర్వాత నేరుగా బయటికి వెళ్ళిన వెంటనే మనకి బస్ స్టాండ్ ఉంటుంది. జస్ట్ స్టేషన్ నుంచి అలా బయట కాల్ పెట్టిన వెంటనే మనకి బస్ స్టాండ్ ఉంటుంది బయట. బస్ స్టాండ్లో మీరు బస్సు ఎక్కేసి వేలూరు న్యూ బస్ స్టాండ్ కంటే అక్కడ టెన్ రూపీస్ ఫేర్ ఛార్జ్ చేసి మిమ్మల్ని వేలూరు న్యూ బస్ స్టాండ్లో వదిలేస్తారు. మీరు తెలియకుండా మీరు ఆటో మాత్రం ఎక్కొద్దు. ఆటో ఎక్కితే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ టబక్మని మింగేస్తారు. అసలు ఆటో అయితే ఎక్కొద్దు. ఆటో ఎక్కండి, కాకపోతే త్రీ థర్టీ రూపీస్ తీసుకుంటారు. వేలూరు న్యూ బస్ స్టాండ్ అని చెప్తే థర్టీ రూపీస్కి తీసేస్తారు. మీరు తెలియకుండా వాళ్ళు ఎంత చెప్తే అంత మీరు పే చేయకండి. అలాగే మనం ఆటోలో నుంచి మనం న్యూ బస్ స్టాండ్కి నేను రీచ్ అయిపోయాను, వేలూరు న్యూ బస్ స్టాండ్కి. వేలూరు న్యూ బస్ స్టాండ్కి రీచ్ అయిపోయిన తర్వాత అక్కడ నెంబర్ ఆఫ్ బస్సెస్ అవైలబుల్ ఉంటాయి అరుణాచలంకి తీసుకెళ్ళడానికి. మీరు అక్కడ two two types of buses ఉంటాయి, సూపర్ డీలక్స్ అలాగే నార్మల్ బస్సు. సూపర్ డీలక్స్ అయితే one nought five rupees charge చేస్తారు, నార్మల్ డీలక్స్ అయితే సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. వేలూరు న్యూ బస్ స్టాండ్లో ఎంక్వైరీ కౌంటర్ ఉంటుంది. ఎంక్వైరీ కౌంటర్లో అరుణాచలం బస్సెస్ ఎక్కడ ఉంటాయంటే వాళ్ళు మీకు చెప్తారు అరుణాచలం బస్సెస్ ఎటు ఎటు ఏ ప్లాట్ఫామ్లో ఉన్నాయో, ఎటు సైడ్ ఉన్నాయో. నేను ఆ టైంలో అవైలబుల్గా ఉన్న బస్సు అయితే ఎక్కాను. బస్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేశారు సింగిల్ సైడ్కి అరుణాచలంకి. అలాగే నేను టికెట్ తీసుకుని అలా కూర్చున్నాను, ఎవరు రాలేదు ఇంకాను. బస్ స్టార్ట్ చేసిన తర్వాత అలా ఒక two and half hours journey తర్వాత ఫైనల్లీ అరుణాచలం అయితే రీచ్ అయ్యాను. రీచ్ అయిన తర్వాత అక్కడ బస్ స్టాండ్లో దిగేసి ఆ బస్ స్టాండ్ నుంచి అలా బయటికి నేరుగా వచ్చేస్తే ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డుని పట్టుకుని మనం రాజగోపురం దగ్గరికి నడవడం స్టార్ట్ చేసేయచ్చు. అది ఒక six hundred meters seven hundred meters ఉంటుంది రాజగోపురం. మీరు బై వాక్ అన్న వెళ్ళొచ్చు, మేము వాక్ చేయలేము నడవలేము అంటే ఆ ఆటోకి థర్టీ రూపీస్ ఇస్తే డైరెక్ట్గా మిమ్మల్ని రాజగోపురం దగ్గర డ్రాప్ చేసేస్తాడు.
ఆ రాజగోపురం దగ్గర డ్రాప్ చేసేసిన తర్వాత అక్కడే మీరు రూమ్స్ అవన్నీ ఉంటాయి. అక్కడికి అక్కడ దగ్గరగానే అక్కడ ఏదో ఒక రూమ్ తీసుకోవచ్చు. అలాగే మేము ఆ రోజు వచ్చిన రోజు సాటర్డే, అక్కడ ఎంత రష్ ఉందంటే టెంపుల్ లోపలికి వెళ్ళిన వాళ్ళు ఒక్కొక్కరికి six hours journey I mean six hours దర్శనం టైం పడుతుందంట. గిరి ప్రదక్షిణ కూడా సిక్స్ అవర్స్ పడుతుంది. రెస్ట్ తీసుకుని బ్రేక్లు తీసుకుని చేస్తే ఆ సిక్స్ అవర్స్ ఈ సిక్స్ అవర్స్ దగ్గర దగ్గర ట్వెల్వ్ అవర్స్ మనకి అక్కడే అయిపోతుంది దర్శనము, గిరి ప్రదక్షిణ ఇదంతాను. సో అరుణాచలం అంటేనే గురు రూమ్ కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. మన అంటే సోలో ట్రావెలర్స్ కోసం, అలాగే గ్రూప్ ట్రావెలర్స్ కోసం ఒక మంచి స్టే అయితే నేను అక్కడ ఒకటి సజెస్ట్ చేస్తాను, ఒకటి చూశాను. రాజగోపురానికి ఎదుర్కొంటూ ఒక స్ట్రీట్ ఉంటుంది. ఆ స్ట్రీట్లో సిక్స్ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే అక్కడ మదాన్లు ఉంటాయి. అలాగే నేను చూసింది అక్కడ అపర స్వామింగల్ మాధవ్ అని ఒక స్టే చూశాను. అదైతే చాలా నచ్చింది నాకు. అక్కడ మన దగ్గర హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసి సపరేట్ లాకర్స్ ఇస్తారు. ఆ లాకర్స్ లో మనం లగేజ్ పెట్టుకోవచ్చు. అలాగే అక్కడ స్టే చేయడానికి the best stay అన్నమాట సోలో ట్రావెలర్స్ కి. అక్కడ వాష్ రూమ్ ఉంటుంది, ఆ స్నానం చేయడానికి బాత్రూమ్స్ ఉంటాయి, అవి యూస్ చేసుకోవచ్చు. యూస్ చేసుకున్న తర్వాత అక్కడ నుంచి మనము లగేజ్ పెట్టేసి మనం బయటికి వెళ్ళిపోవచ్చు. ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. అలాగే రెస్ట్ కావాలంటే రెస్ట్ తీసుకోవచ్చు. నేను స్నానం చేసేసి వెంటనే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసాను.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కుడివైపు నుంచి మొదలు పెట్టాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఎనిమిది లింగాలు వస్తాయి. ఆ ఎనిమిది లింగాల్ని ఖచ్చితంగా మనం దర్శనం అయితే చేసుకోవాలి. అలాగే ఇది ఏంటంటే చెప్పేది, నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత తెలివైన వాడివైనా, ఎంత డబ్బున్న వాడివైనా సరే అరుణాచలంలోకి నువ్వు ప్రవేశించాలంటే ముందుగా నీకు ఆ ఈశ్వరుడి ఆజ్ఞ అయితే ఉండాల్సిందే. పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ, ఎనిమిది లింగాలు, ఐదు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. ఆ పడే సమయంలో ఒకటే ప్రదక్షిణం, అది మొత్తం గిరి ప్రదక్షిణం. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్టే ఎన్నో జీవాలను తీసుకున్న ఆ జీవుడు నిన్ను అరుణాచలంలోకి అనుమతించాడంటే అది నువ్వు ఏనాడో చేసుకున్న పుణ్యం అంతే. అది పద్నాలుగు కిలోమీటర్లు ముగిసేసరికి ఆ అరుణాచలేశ్వరుడు సాక్షిగా మనిషిగా చచ్చినట్టు మనము కొత్తగా జన్మించినట్టు అనిపిస్తుంది. అలాగే నడుస్తూ ఉండగా మనకి పండు వెన్నెల్లో ఆ పున్నమి వెలుగులో ఆ అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ మనం అలాగా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాము. మన దేవుడు అలా ముందుకు తీసుకెళ్తూనే ఉంటాడు. చెప్తున్నాను కదా, ఆ పద్నాలుగు కిలోమీటర్లు ముగిసేసరికి మన ఏదో ఒకటి వెనకాల లాగుతూనే ఉంటది, మనల్ని నడనివ్వదు. కాకపోతే అదే సమయంలో ఆ పరమశివుడు కూడా మనల్ని అలాగే ముందుకు తీసుకెళ్తాడు. ఏదో ఒకటి ఆపుతుంటది, అలాగే శివుడు మన ముందుకు లాగుతుంటాడు, నడువు నడువు అని.
నాకు ఆరు కిలోమీటర్లు నడిచిన తర్వాత కుడికాల్ది మడము సైడ్కి వచ్చేసింది. సైడ్కి వచ్చేస్తే నేను అలా కూర్చుని మా అమ్మకు ఫోన్ చేస్తే మా అమ్మ నాకు యూట్యూబ్ లింక్ ఒకటి పెట్టింది, చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం విను అని. నేను ఆ ప్రవచనం వింటున్నప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, నీకు ఏదైనా అరుణాచలం గిరి ప్రదక్షిణలో నీకు ఏదైనా అడ్డం కలిస్తే వస్తే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని ఆ పరమశివుణ్ణి అరుణాచలేశ్వరుణ్ణి తలుచుకో అని చెప్పారు. నేను అదే చేశాను. అదే చేస్తే నాకు కాలు నొప్పి ఉందో లేదో కూడా తెలియదు. ఆ పద్నాలుగు కిలోమీటర్లు నేను నడిచేశాను. మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు చాలా హ్యాపీగా, నొప్పి అనిపించలేదు, ఏం అనిపించలేదు. మొత్తం నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అప్పుడు మాత్రం నాకు అర్థమైంది మాత్రం ఒకే ఒకటి, అరుణాచలం మాత్రం అది మామూలు పుణ్యక్షేత్రం కాదు, చాలా మహిమ ఉన్న పుణ్యక్షేత్రం. మన దేవుడే నడిపిస్తాడు. మనం ఒక్కసారి అరుణాచలంలోకి ప్రవేశించామంటే మనం గిరి ప్రదక్షిణ ఆ దేవుడే చేపిస్తాడు మనతో. మనకి ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే ఆ దేవుడే మనని చేయిస్తాడు. ఇది నేనైతే అనుభూతి చెందాను. దేవుడైతే మనం చేయించేస్తాడు ఏదో ఒకలాగా. తర్వాత మా నేను అట్ లాస్ట్ చాలా చాలా టైం అయిపోయిన తర్వాత మాత్రం నేను గిరి ప్రదక్షిణ అయితే మొత్తం పూర్తి చేసేసాను. పూర్తి చేసిన తర్వాత ఇంకా అక్కడ నేను గర్భగుడిలోకి వెళ్ళడానికి ఆ అగ్ని రూపంలో ఉన్న శివుణ్ణి వేడుకోవడానికి, దర్శించుకోవడానికి నేను క్యూలో నించున్నాను. క్యూలో కూడా దగ్గర దగ్గర నాకు ఐదు గంటల సమయం పట్టింది లోపలే. అలాగా చివరికి అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకుని చాలా ప్రశాంతంగా అయిపోయింది మనసు అంతానే. చాలా బాగా అనిపించింది.